అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మానవ సంబంధాల విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా భరించాలి, లేదా మన విలువని తగ్గిపోకుండా ఎలా చూసుకోవాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మానవ సంబంధాలు అనేవి అత్యంత కీలకమైనటువంటి అంశం ఎవరి జీవితంలోనైనా సరే. ఒక మనిషి ప్రశాంతంగా బ్రతకాలన్నా, తన వ్యక్తిత్వాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలన్నా, తను అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవాలన్నా మానవ సంబంధాలు చాలా కీలకమైనటువంటి పాత్ర. ఏ ఒక్క వ్యక్తి వ్యక్తిగతంగా తను ఒక్కడు ఏమీ సాధించలేం. నలుగురితోనూ కలిసిమెలిసి ఉన్నప్పుడు మన జీవితానికి ఒక అర్థం ఉంటుంది, మన ఎదుగుదలకు ఒక విలువ ఉంటుంది, మన వ్యక్తిత్వానికి ఒక గుర్తింపు అనేది ఉంటుంది. సో అందుకని ఈ బంధాలని భరించటం అని అంటే ఒక మనసుకు సంబంధించినటువంటి అంశం. మన మనసు కొన్ని విషయాల్లో చెప్తూ ఉంటుంది, ఈ వ్యక్తితో బంధం కొనసాగించాలని, ఈ వ్యక్తితో బంధం కొనసాగించకూడదని, ఈ వ్యక్తితో బంధం విషయంలో కొన్ని జాగ్రత్తలు, కొన్ని హద్దులు మనం ఏర్పాటు చేసుకోవాలని మన మనసు మనకు చెప్తూ ఉంటుంది. ఆ మనసుకి అనుగుణంగా మనం ఆ మనసు చెప్పినటువంటి మాట విన్నప్పుడే మనకు ప్రశాంతమైనటువంటి జీవితం ఉంటుంది. కానీ ఆ మనసు చెబుతున్నటువంటి మాట వినకుండా మన బంధాలను కనుక ముందుకు తీసుకెళ్తే చాలా గందరగోళ పరిస్థితి, చాలా నిరాశ, నిస్పృహలు, ఒక అశాంతి నెలకొని ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. అయితే బంధాలను ఎలా అర్థం చేసుకోవాలి? ప్రతి మనిషికి తనకు కొన్ని అనుభవాలు ఉంటాయి, కొన్ని ఆలోచనలు ఉంటాయి. నీ ఆలోచనలు వేరు, నీ అనుభవాలు వేరు, నీ పరిస్థితులు వేరు. ఏదైనా ఒక మనిషి ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడుతున్నప్పుడు ఎందుకు అలా మాట్లాడుతున్నాడు అని అర్థం చేసుకోవాలి. ఏం మాట్లాడాడు అన్నది కాదు, ఎందుకు అలా మాట్లాడాడు, ఏ ఉద్దేశంతో అలా మాట్లాడాడు, ఏ అనుభవం, ఏ ఆలోచన తనతో అలా మాట్లాడించింది అనేటువంటి విషయంలో మనం కొంచెం అర్థం చేసుకునేటువంటి విధంగా కనుక ముందుకెళ్ళగలిగితే మనం నిజంగా బంధాన్ని అర్థం చేసుకున్న వ్యక్తులు అవుతాం. కేవలం బంధం అంటే ఒక మాటలే కాదు, మాటల ద్వారా బంధాలు ఉండవు. రెండు మనస్సులు కలిసినప్పుడే ఆ బంధం బలపడేటువంటి పరిస్థితి ఉంటుంది. మనస్సులు కలవాలి అని అంటే అర్థం చేసుకునేటువంటి గుణాలు అనేవి ఉండాలి. ఏం మాట్లాడాడు కన్నా కూడా ఆ మాట్లాడడం వెనక ఉన్నటువంటి అర్థం ఏంటి అనేది కనుక ఒకసారి ఆలోచన చేయగలిగితే ఖచ్చితంగా ఆ బంధం కొనసాగేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఈరోజు సమాజంలో ఎక్కువ అపార్థాలు చేసుకోవడమే ఉంది.
ఎదుటి వ్యక్తి ఆలోచనను మనం అంచనా వేయం. ఎదుటి వ్యక్తి ఏ ఉద్దేశంతో మాట్లాడాడు అనేటువంటి విషయాన్ని అంచనా వేయకుండా ఎలా మాట్లాడాడు అన్న దాన్ని బేస్ చేసుకునే మన బంధాలను కొనసాగించడం అనేది జరుగుతూ ఉంటుంది. కొంతమంది చాలా ముక్కుసూటిగా మాట్లాడతారు, ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కూడా చెప్తారు. నీలో ఉన్నటువంటి ఏదైనా నచ్చనటువంటి గుణం లేదా ఉండకూడనటువంటి ఒక లక్షణం ఉంటే నిర్మొహమాటంగా వాళ్ళు ప్రకటించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి వ్యక్తులను దూరం పెడతాం. కానీ ఆ వ్యక్తి మాట్లాడింది అర్థం చేసుకునే ప్రయత్నం కనుక చేస్తే, ఆ మాట్లాడిన దాంట్లో మనకి ఏం ఉపయోగం ఉంది, లేదా ఆ మాట్లాడడం వల్ల మనకి ఏం నష్టం జరుగుతుంది, ఆ సూచన చేయటం వల్ల, ఆ సలహా ఇవ్వటం వల్ల మనకి ఏం మేలు జరుగుతుంది అని కొంచెం లోతుగా కనుక ఆలోచన చేస్తే ఖచ్చితంగా ఆ బంధాన్ని మనం అర్థం చేసుకున్నటువంటి వ్యక్తులు అవుతాం. అలాగే బంధాలు భరించడం విషయంలో బంధాలు జనరల్గా ఒక మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి, మనల్ని ప్రేమించేటటువంటి వాళ్ళు. ఈ ప్రేమించేటటువంటి వాళ్ళు నువ్వు ఎలా ఉన్నా, ఏం చేసినా, వాళ్ళని బాధ పెట్టినా నీతోనే ఉంటారు, అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఆ బంధాన్ని ఖచ్చితంగా మనం నిలుపుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. కానీ ఇక్కడే చాలామంది నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. మన ప్రేమించేటటువంటి వ్యక్తుల్ని దూరం పెట్టుకుంటాం. మనం అసలు మనం ప్రేమించినటువంటి వ్యక్తుల కోసం ఆలోచన చేస్తూ ఉంటాం. కాబట్టి నిన్ను ప్రేమించేటటువంటి మనుషుల దగ్గర మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ బంధాలు విచ్ఛిన్నం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంది. ఆ బంధాలను మనం పదిలంగా కాపాడుకుంటే జీవితంలో నీకు చాలా సుఖం, సంతోషం, ఆనందం వస్తుంది. నీ కష్టకాలంలో ఒక చేయందించేటటువంటి మనిషి, నీకు ఆసరాగా నిలబడేటువంటి మనిషి నీకు తోడుగా ఉంటాడు. కాబట్టి ఈ బంధాలను కొనసాగించండి. రెండోది, నిన్ను ఉపయోగించుకునేటువంటి మనుషులు. సమాజంలో చాలా ఎక్కువ మంది ఇటువంటి వాళ్ళే ఉన్నారు, అవసరార్థం మనుషులు. నీకు కూడా కొంచెం అవసరార్థం వాళ్ళతో బంధాన్ని కొనసాగించాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఇటువంటి బంధాల విషయంలో నువ్వు ఖచ్చితంగా కొన్ని బౌండరీస్ అనేది ఏర్పాటు చేసుకోవాలి, కొన్ని హద్దులు ఏర్పాటు చేసుకోవాలి. ఎంతవరకు ఆ వ్యక్తితో మనం ఉండాలి, ఏ హద్దు వరకు మనం ఆ వ్యక్తితో బంధాన్ని కొనసాగించాలి అన్నది నువ్వు తెలుసుకోగలిగితే ఈ బంధం విషయంలో పెద్దగా నష్టం జరిగేటటువంటి అంశం ఏమి ఉండదు. మన ప్రయోజనాల దృష్ట్యా, నీ వృత్తి వ్యాపారాలు, ఉద్యోగాల దృష్ట్యా ఈ బంధాలను మనం కొనసాగించాల్సిందే, అందులో అనుమానం లేదు. కానీ హద్దులు పెట్టుకొని ఆ బంధాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ ఉపయోగించుకునేటువంటి మనుషులు నువ్వు గనక నీ హద్దులు నువ్వు పెట్టుకోకపోతే మొత్తం నిన్ను ఎంత నాశనం చేయాలో అంత నాశనం చేస్తారు. ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవాలో అన్ని రకాలుగా ఉపయోగించుకొని పని పూర్తయిన తర్వాత నిన్ను బాధ పెట్టే మనుషులు చాలామంది ఉన్నారు ఈ సమాజంలో. సో ఇటువంటి మనుషులను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక మూడో రకం, మన బాధ పెట్టి హింసించేటటువంటి మనుషులు. ఈ మనుషులకి ఖచ్చితంగా నో చెప్పడం అనేది నువ్వు నేర్చుకోగలగాలి. ఈ బంధాలని ఖచ్చితంగా మన మనశ్శాంతి కోసం పక్కకి పెట్టకపోతే ఇబ్బంది పడతాం. భౌతికంగా కాకపోయినా మానసికంగా ఆ బంధానికి సంబంధించినటువంటి వ్యక్తులను ఎలిమినేట్ చేయాల్సిందే.
వాళ్ళ గురించి ఎక్కువగా పట్టించుకోవాల్సిన అవసరం, వాళ్ళు ఏం మాట్లాడినా, ఏం ప్రవర్తించినా, ఎలా ఉన్నా సరే మనకు సంబంధించినటువంటి విషయంగా కాకుండా విడిచిపెట్టడం అనేటువంటి విషయాన్ని మనం నేర్చుకోగలిగితే ఖచ్చితంగా ఈ బంధాల విషయంలో మనకి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే ఈ బంధాల్లో విలువల ప్రాధాన్యత, ఏ విలువైనటువంటి బంధాన్ని మనం ఎలా కాపాడుకోవాలనేది నీకు తెలిసి ఉండాలి. ఇక్కడ ఒక విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎదుటి వ్యక్తి నీకు విలువ ఇవ్వడం కాదు, నీకు నువ్వు ఎంత విలువ ఇచ్చుకుంటున్నావు అనేది ఇక్కడ ప్రధానమైన అంశం. ఈ విలువల్ని కాపాడుకునేటువంటి క్రమంలో, ఈ బంధాల యొక్క విలువ పెంచుకునేటువంటి క్రమంలో నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నావు, ఎంత నీతిగా ఉన్నావు, ఎంత మాటకి కట్టుబడి ఉన్నావు అనేది నీ వ్యక్తిత్వాన్ని నిరూపించేటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా సందర్భాల్లో నో చెప్పడానికి చాలా భయపడుతూ ఉంటాం మనం, కానీ నో చెప్పడానికి ధైర్యం కావాలి. ఏ వ్యక్తి అయితే ఇంతవరకే మన బంధం అని చెప్పగలుగుతాడో, లేదా నచ్చనటువంటి అంశం దీన్ని నేను ఏ రకంగా నేను అంగీకరించను అని చెప్పగలుగుతాడో, నో చెప్పగలుగుతాడో, ఆ వ్యక్తి వ్యక్తిత్వం ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వంగా అందరికీ కనబడుతుంది. మనం అనుకుంటాం, బాబు నో చెప్తే వాళ్ళు ఏమన్నా అనేసుకుంటారేమో అని, కానీ నువ్వేంటో, నీ నిజాయితీ ఏంటో, నీ ఖచ్చితత్వం ఏంటో నువ్వు నో చెప్పడంలోనే ఉంటుంది. నీ కమిట్మెంట్ అంటే నిలకడగా ఉండేటువంటి మనస్తత్వం, నువ్వు నమ్మినటువంటి సిద్ధాంతాన్ని కట్టుబడి ఉండటం, ఎదుటి వ్యక్తి ఎంత ప్రేరేపించినా ప్రేరేపణ లోను కాకుండా నిలబడగలడం అనేది మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని నిరూపించేటువంటి పరిస్థితి ఉంటుంది. సో వాళ్ళు నాకు విలువ ఇవ్వలేదు, వీళ్ళు నాకు విలువ ఇవ్వలేదు అని కాకుండా నీ విలువేంటో నువ్వు తెలుసుకొని నువ్వు ఎంత నీతిగా నిజాయితీగా ఉన్నావు, ఎంత పద్ధతిగా నువ్వు ఉన్నావు, అదే నువ్వు దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్ళగలిగితే నీ బంధం యొక్క విలువ పెరుగుతుంది, అందులో ఏ విధమైన అనుమానం లేదు. సో మనసు ఏం చెప్తుందో ఒకసారి ఆలోచన చేయండి. నువ్వు ఖచ్చితంగా ఒక నిర్ణయానికి రావాలి. ఈ మూడు కేటగిరీల్లో మన దగ్గర ఉన్నటువంటి బంధాలు ఎలాంటి వాళ్ళు, నిన్ను ప్రేమించేటటువంటి వాళ్ళు ఎవరు, ఇది నువ్వు అంచనా వేసుకోగలగాలి. నిన్ను బాధ పెట్టే వాళ్ళు ఎవరు నువ్వు అంచనా వేసుకో, నిన్ను ఉపయోగించుకునే వాళ్ళు ఎవరు, ఇవి కనుక నువ్వు అంచనా వేసుకోగలిగితే చాలా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని నువ్వు గడపగలుగుతావు. బంధాల విషయంలో ఏ తప్పులు మనం చేయడానికి అవకాశం అనేది ఉండదు. ఈ అంచనాకు నువ్వు రాకపోతే నిన్ను పూర్తిగా ఉపయోగించుకుంటారు. నీ నిర్ణయాలు, ఈ బంధం కొనసాగించడం, హద్దులు నిర్ణయించుకోవటం, నో చెప్పటం, ఇవన్నీ నీ చేతుల్లోనే ఉన్నాయి, నీ ఆలోచనలోనే ఉన్నాయి. అందుకని ఎవరితో ఎలా మాట్లాడుతున్నావు, ఏ వ్యక్తులతో మాట్లాడుతున్నావు, వాళ్ళతో ఎంత పరిచయం ఉంది, వాళ్ళ గురించి నీకు ఎంత తెలుసు, ఇవన్నీ కూడా నువ్వు ఒకసారి ఆలోచనకు వచ్చి అంచనాకు వచ్చిన తర్వాత మాత్రమే బంధాలను కొనసాగించే ప్రయత్నం చేయాలి. ఈరోజు అసలు ఇవేమీ లేకుండానే బంధాలు కొనసాగించేయటం, రోజుల వ్యవధిలోనే ప్రేమలో పడిపోవటం, ఆ బంధాన్ని బలమైనదిగా భావించటం, మోసపోవటం, ఇది మనం చూస్తున్నటువంటి పరిస్థితి. నమ్మక ద్రోహాలు, స్నేహాల్లో ద్రోహాలు, ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయంటే అందుకే జరుగుతున్నాయి. కాబట్టి మీరు ఈ బంధాల విషయంలో ఒక జాగ్రత్తలు తీసుకొని ఏ బంధాన్ని మనం కొనసాగించాలి అనేది మీరే నిర్ణయించుకోండి. ఈ బంధం వల్ల విలువ పెరుగుతుంది, విలువ పెరగట్లేదు అన్నది నీ ఆలోచనలోనే ఉంటుంది. నువ్వు మాత్రం విలువైనటువంటి వ్యక్తిగా నువ్వు భావించు. నీ స్వీయ గౌరవం, నీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కడ దెబ్బతినకుండా బంధాలను కొనసాగించేటటువంటి నైపుణ్యం అనేది నువ్వు పెంచుకో. బాగా బాధ పెట్టేటటువంటి వ్యక్తులను నీ మనసులోంచి ఎలిమినేట్ చేసి పక్కకు పడేసి, ఉపయోగించుకునేటువంటి వ్యక్తులతో ఎంతవరకు మనం ఉండాలో, ఏ హద్దులు నువ్వు పెట్టుకోవాలో, నువ్వు ఏ హద్దుల వరకు వాళ్ళతో ఉండాలనేది కూడా నువ్వు నిర్ణయించుకుని ముందుకెళ్ళగలిగితే బంధాలన్నీ చాలా బాగానే ఉంటాయి. ఒకసారి మనం ఆలోచన చేస్తే ఏ బంధం కూడా భరించలేనంత బంధం అయితే మాత్రం ఏముండదు. అలాగే ఏ బంధం కూడా విలువలేని బంధం కూడా ఉండదు. భరించగలిగితే అది బలం అవుతుంది, అర్థం చేసుకోగలిగితే మన యొక్క బంధాల యొక్క విలువ పెరుగుతుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీరు గమనించి చక్కగా మానవ సంబంధాల విషయంలో ఎలా ఉండాలో అలా ప్రవర్తించగలిగితే చాలా సుఖవంతమైనటువంటి ఆనందవంతమైన జీవితాన్ని గడపడానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు అలా చేస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.